జగిత్యాల జిల్లా రాయకల్ మండల్ మహితాపూర్ గ్రామంలో నిజామాబాద్ పార్లమెంటు అభ్యర్థి శ్రీ ధర్మపురి అరవింద్ భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నరేంద్ర మోడీ అభివృద్ధి మరియు సంక్షేమ పథకాల గురించి వివరించి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ కార్యవర్గ సభ్యురాలు జగిత్యాల నియోజకవర్గ ఇన్ఛార్జ్ భోగ శ్రేవణి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి పల్లె గంగారెడ్డి జగిత్యాల జిల్లా అధ్యక్షుడు పైడపల్లి సత్యనారాయణరావు ఇండియన్ పీపుల్స్ ఫోరం యుఏఈ అధ్యక్షులు జితేందర్ రాయకల్ మండల అధ్యక్షులు అన్నవేణి వేణు రాష్ట్ర కౌన్సిలర్ మెంబర్ పరాల తిరుపతి రైతు నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి రాయకల్ పట్టణ అధ్యక్షుడు కల్లేడ ధర్మపురి ఎంపీటీసీ ఆకుల మహేష్ రాసనాల మధు పిఏసీఏ చైర్మన్ ముత్యం రెడ్డి మహిపాల్ రెడ్డి జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి తొగిటి లక్ష్మీనారాయణ మంగళారపు లక్ష్మీనారాయణ మరియు జిల్లా పదాధికారులు మరియు మండల పదాధికారులు బీజేపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు వచ్చినాయి కదా రామరాజ్య స్థాపన నరేంద్ర మోడీ గారు చేసిన మన దేశంలో ఐదు వందల సంవత్సరాల తర్వాత మన అందరు మహిళల ఆశీర్వాదం అందరిది పెద్దలందరిది నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం ఉండాలి మనకు ఇక మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి మళ్ళీ జగిత్యాలకి రాగానే ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళీ జగిత్యాల సారే నిలబడ్డాడు ఈ పదిహేనవ ఎలక్షన్ నిలబడుతున్నాడు సారు పదిహేను ఎలక్షన్